తత్కిమే తన్మహాభాగ యన్మోహో జ్ఞానినోరపి. మేము జ్ఞానం మాకున్నప్పటికీ కూడా మాకెందుకు ఇలా కలుగుతుంది? వెంటనే అన్నాడు, జ్ఞానం మీకుందని ఎవరన్నారు అన్నాడు ఆయన. ఒక్కసారి నీకు నువ్వే అనుకోవడమే, జ్ఞానం ఉన్నప్పటికీ ఏమిట్రా నీకు జ్ఞానం ఉన్నది అంటే, గురుగారు మరీ అంత తిట్టకండి, ఈ మమ అనేది వ్యర్థమనే జ్ఞానం ఒకటి ఉంది కదా, అయినా వదలలేకపోతున్నా ఉన్నారండి. అవును అలా అన్నావా? ఈ జ్ఞానం ప్రతి వాడికి అంతో ఇంతుందయ్యా. అంటే నా ఇవి నావి అనుకోవడం, అది పోతే నావి పోయాయి అనుకోవడం, రెండిట్లో మమ ఉంది చూసారా. మమ అస్తి మమ నాస్తి, ఇంతే. అస్తి నాస్తి మారే కానీ మమ మారలేదు. నాది ఉంది నాది పోయింది అంతే. ఇక్కడ రెండిట్లో నాది అనే భావం వదలలేదు కదా. ఈ నాది అనే భావం మీకేదో స్పెషల్గా ఉన్నట్టు అంత గొప్పగా చెప్తారేమి, పశుపక్షులకు కూడా ఉంది. దీన్ని బట్టి చూస్తే మనం ఏం బెటర్ ఏం కాదండి జంతువులతో పోలిస్తే అనుకుంటూ ఉంటాం. మనమే జంతువుల్లో మానవుడు చాలా ఉత్తముడు అని మానవుడే వ్యాసం రాసుకున్నాడు, ఇంకెవరూ రాయలేదు. అవకాశం ఇస్తే జంతువు కూడా రాస్తుందేమో మనకు తెలియదు, లేక రాసుకుంటున్నాయేమో వాటి భాషలో మనకు తెలియదు. కానీ మనకు మనం ఉత్తములు అనుకుంటే ఎలా అండి? మనిషి ఎప్పుడు ఉత్తముడు అవుతాడు ఇది తెలియాలి కదా. నువ్వు పశువుల కంటే ఏమిటి గొప్ప పని చేస్తున్నావో చెప్పు. జ్ఞానమస్తి సమస్తస్య జంతోర్విషయ గోచరే, అద్భుతమైన మాట చెప్పాడు. ప్రతివాడికి ఇంద్రియాలు కనబడేటటువంటి వస్తువులు అనుభవానికి ఉంటాయి. ఆ జ్ఞానం అందరికీ ఉంది. నిప్పు వేడిగా ఉంటుంది, మంచు చల్లగా ఉంటుంది, అన్నం రుచిగా ఉంటుంది, అది తింటే ఆకలి తీరుతుంది. ఈ ఇంద్రియ జ్ఞానం ఎవరికి లేదు? నీకుంది, ఆ జంతువుకు ఉంది. కనుక ఇది వేడి చలవ అనేది ఇంద్రియాల వల్ల ఏర్పడుతుంది. వీడు నావాడు, మిత్రుడు, శత్రువు అనేది భావం వల్ల ఏర్పడుతుంది. కనుక మమ రెండు విధాలుగా ఏర్పడింది, అనుబంధం రెండు విధాలుగా ప్రపంచంతో ఏర్పడింది. ఇంద్రియానికి సంబంధించింది ఒకటి, భావానికి సంబంధించింది ఒకటి. ఇది అందరికీ ఉంది. అయితే ఇంద్రియ జ్ఞానం నీ ఒక్కడికే ఉందనుకోకు, నీకంటే గొప్పగా ఇంద్రియ జ్ఞానం ఉన్న వాళ్ళు ఉన్నారు తెలుసా. అంతెందుకు మేము అడవుల్లో ఉంటాం కానీ గొప్పగా అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. గుడ్లగూబలకి మనుష్యుల కంటే గొప్ప ఇంద్రియ జ్ఞానం ఉంది తెలుసా. మనం రాత్రి చూడలేం చీకట్లో, అవి చీకట్లోనే చూడగలవు. పోనీ అవి గొప్పవందామంటే పగల్లో వెలుగులో అవి చూడలేవు. కనుక దివాంధా ప్రాణిన కేచిద్ రాత్రావంధాస్తథాపరే. కొందరికి పగలు కనబడుతుంది, కొందరికి రాత్రి కనబడుతుంది. ఇందులో గొప్ప ఏమిటిందా?
నేను గుడ్లగూబ కంటే గొప్పవాడిని పగలు చూడగలను అంటే గుడ్లగూబ ఉంటుంది, మనిషి కంటే గొప్పవాడిని రాత్రి చూడగలను. ఏం చెప్తాను ఇప్పుడు? కనుక అనేక జంతువులు మనకంటే గొప్పవి చాలా కనబడుతున్నాయి. కనుక ఏమిటి చూసుకుంటారు గొప్ప? ఇంద్రియాలే గొప్పవంటే నీకంటే గొప్ప ఇంద్రియాలు ఉన్న జంతువులు ఉన్నాయి. కొన్నిట్లో నువ్వు బెటరు, కొన్నిట్లో అవి బెటరు. మరి నువ్వే గొప్పవాడు అనుకోడానికి లేదు. మమ అనే భావం దగ్గరికి వచ్చేటప్పటికల్లా అందులో కూడాను నీకు ఇతర జంతువులకి తేడా లేదు. మనుష్యానాంచ యత్తేషాం తుల్యమన్నత్తధోభయో జ్ఞానంచ తన్మనుష్యానా యత్తేషాం మృగపక్షిణాం. పశుపక్షులకి ఎలాగో మానవులకి అలాగుంది. కాకపోతే అటు చూడు, అక్కడ గూట్లోని ఒక తల్లి పక్షి వచ్చి పిల్ల పక్షులకు ఆహారం ఇస్తుంది, గమనిస్తున్నావా? జ్ఞానేపి సతి పశ్యేతాన్ పతంగాన్ చావచుంచుషు కణమోక్షాదృతాన్మోహాత్ పీడ్యమానానపి క్షుధా. నిజానికి తల్లి పిట్ట తన కడుపు నిండిందో లేదో చూసుకోకుండా ఎక్కడి నుంచో గింజలు ఏరుకు వచ్చి పిల్లలకి పెడుతుంది. చూసావా? ప్రకృతిని పరిశీలించు, తెలిసిపోతుంది నీకు వాటికి ఏ భేదం లేదని. నువ్వు చేసింది అదే ఇంతకాలం. దానికి పిల్లలపైన మమ ఉంది, నీకు పిల్లలపైన మమ ఉంది. అయితే నువ్వు మేడలు కట్టావు, అది గూడులు కట్టింది అంతే తేడా. నువ్వు వండుకు తింటావు, అది ఏరుకు తింటుంది అంతే తేడా. ఏమిటయ్యా నీ ఎదుగుదల? కింద కూర్చుని పీక్కు తినే దగ్గర నుంచి టేబుల్ మీద కంచం మీద వడ్డించుకునే దశ దాకా ఎదుగో, అంతే కదా. ఇదా ఎదుగుదల. కనుక క్షుత్తు, పిపాస, మైథునం, నిద్ర, భయం, కోపం, రాగం, ద్వేషం అందరికీ సామాన్యంగా ఉన్నాయి. ఇదా జ్ఞానం నువ్వు అనుకునేది? మమ అనే భావం. అవి మమ పోతే అవి దుఃఖిస్తున్నాయి, మమ ఉంటే అవి అవి ఆనందిస్తున్నాయి. ఏమిటి తేడా చెప్పు? కానీ జంతువుల కంటే ఏ విధంగా మన విలక్షణమయ్యాం? ప్రతి వాళ్ళు లోభాత్ ప్రత్యుపకారాయ నన్వేతాన్ కిం న కిం న పశ్యసి. ఇప్పుడు పోషించిన పిల్లలు పెద్దవాళ్ళయ్యాక నాకు ఆదరించగలను ప్రత్యుపకార లోభం చేతనే పెద్దల పిల్లల్ని ప్రేమిస్తున్నారు కదా. ఇలా ప్రతివారు కూడా నేను అనొక బంధం ఏర్పరచుకుని దాని చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఆ మధ్యలో వచ్చే నిజానికి అది పట్టుకుని అదే ప్రపంచం అనుకుని దానికై ఒక విచారణ లేదు, ఒక ఆధ్యాత్మిక చింతన లేదు, సత్యమేంటో తెలుసుకునే ప్రయత్నం లేదు, ఇంకొకరికి మంచి చేసే బుద్ధి లేదు. ఎప్పుడూ వారిని పోషించే నిమిత్తంలో చేయరానివన్నీ చేస్తూ ఉంటారు. ఇదంతా చూస్తుంటే ఒక సుడిలో పడిపోయినటువంటి వాడు మరి బయటికి రాలేక దానిలోనే ఎలా తిరుగుతాడో అలాగే మమతావర్తే మోహగర్తే నిపాతితా. మమత అనే సుడిలో మోహమనే గుంటలో పడిపోయాడు ప్రతివాడు. మమతావర్తే మోహగర్తే నిపాతితా. అయితే ఇప్పుడు మీ ప్రశ్నకి సమాధానం చెప్తున్నా. మీరు చెప్పినట్టు మాకు ఇంతవరకు చెప్పింది అర్థమైంది. ఈ మోహం అర్ధరహితం అని తెలుసు. మేమేమడిగాను నీకు, ఎందుకు వదులుకోలేకపోతున్నావు అని అడిగాం, అది కదా. అంటే నాయనా తెలిసి కూడా వదులుకోలేని దాన్నే మాయ అంటారు అన్నాడు. ఇక్కడ వచ్చింది మాయ అనే శబ్దం. మహామాయా ప్రభావేణ సంసార స్థితికారిణ.
ఈ మాయ నువ్వు నేను తయారు చేసింది కాదు, ఈ జగత్తులో ఉంది. ఇది తెలుసుకోండి. నిజానికి ప్రపంచ మేధావులు కూడా ఆశ్చర్యపోయే అద్భుతమైన తత్వ ప్రతిపాదన ఇక్కడ జరిగింది. It is a philosophy, not a religion, తెలుసుకోండి ఇక్కడ. కనుక చండీ సప్తశతి రిచువల్ కాదు, రియాలిటీ. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. అంతేగాని ఒక మత చాదస్తపు గ్రంథం కాదు, మానవ మేధస్సుకిచ్చిన అద్భుతమైన జ్ఞానం, ఒక తత్వచింతన. ఏమి ప్రారంభిస్తున్నాడో చూడండి. మాయ అనేది ఒకటి ప్రపంచంలో వ్యాపించి ఉంటుంది. అది నువ్వు నేను తయారు చేసింది కాదు. ఈ ప్రపంచం ఎవరు తయారు చేశారో వాడే తయారు చేసాడు ఈ మాయను కూడా. తయారు చేసే డూ అని పుంలింగం అంటావా, తయారు చేసింది అని స్త్రీలింగం అంటావా, నీ ఇష్టం. అది స్త్రీ కాదు, పురుషుడు కాదు. ఉపాసించే వారి కోసం స్త్రీ కాగలదు, పురుషుడు కాగలదు. అలాంటి వస్తువు దాన్నే పరమేశ్వరుడు అంటారు. స్త్రీలింగంలో అయితే పరమేశ్వరి అంటారు. ఇక్కడ ఈ సృష్టి స్థితిలో నడిపే మహాశక్తి ఆవిడ మాయ అనే రూపంతోనే నడుపుతోంది ఇక్కడ. సంసార స్థితికారిణ. అయితే మాయ మంచిదా చెడ్డదా ఆలోచించండి. నీ అంతరాంతరాల నుంచి నీ జీవుణ్ణి కదిలిస్తున్నాడు, నీ బుద్ధిని మేల్కొలుపుతున్నాడు. ఆలోచించు. ఈ విశ్వాన్ని నడిపే ఒక మహాశక్తి ఉంది. ఆ శక్తి మాయను నింపింది. ఇది మంచిదా చెడ్డదా? ఇప్పుడు దీని గురించి చర్చ. మంచిదో చెడ్డదో నువ్వెవడు తేల్చడానికి? ఆ నడిపే శక్తి ఆవిడ. సంసార స్థితికారిణ, ఈ సంసారం నిలబెట్టడానికి పెట్టింది ఆ తల్లి, ఆ మహామాయ. మాయ పెట్టింది. అయితే మాయ మంచిదంటారా చెడ్డదంటారా? అమ్మవారు పెట్టారు కనుక మంచిదేనండి. మంచిదా మరింత బాధ ఉంటూ ఉంటే? అంటే ఇక్కడ అద్భుతమైన మాట గమనించవలసినది, ఆ మాయ మోహ రూపంలో ప్రపంచాన్నంతటినీ నడుపుతూ ఉంటుంది. లేకపోతే జగత్తు నడవదు నాయన. మోహం లేకపోతే జగత్తు నడవదు. అందుకే ప్రపంచం నడపడం కోసం మోహం ఉంటుంది. భీష్మ పితామహుడు అంపశయ్య మీద ఉంటే కృష్ణ పరమాత్మను ఉద్దేశించి ఒక స్తోత్రం చేస్తాడు. అందులో మాట అంటాడు, సర్గస్య రక్షణార్థాయ తస్మై మోహాత్మనే నమః. ఈ సృష్టిని రక్షించడం కోసం మోహ రూపంలో ఉన్న పరమాత్మకు నమస్కారం అన్నాడు. మోహం కూడా భగవంతుడు. ఏమి హిందూ మతం అండి! మాయకి అతీతమైన దాన్ని భగవంతుడిగా చూడగలదు, మాయను కూడా భగవంతుడిగా చూడగలదు. అది హిందూ మతం యొక్క గొప్పతనం. ఇక్కడ మోహం కూడా భగవంతుడే, మోక్షం కూడా భగవంతుడే, రెండూ భగవత్ స్వరూపాలే. భగవంతుడు కానిదేముంది? అయితే మోహం అనేది లేకపోతే ప్రపంచం నడవదు. ఇది ఎలాంటిది అంటే, ఒక తల్లికి పిల్లాడు కలిగాడు అనుకుందాం. కలిగిన వెంటనే అమ్మా నీకు మగ పిల్లాడు పుట్టాడమ్మా అంటే, ఎవడు పిల్లాడు, ఎవడు తల్లి, ఎవరికి ఎవరు ఏమవుతారు, ఇతడు నాకేమవుతాడు, అతడి ఏమవుతాడు అన్నదే అనుకోండి, ఆ పిల్లాడి గతి ఏమవుతుందో చెప్పండి ఇక్కడ. అప్పుడు ఆ తల్లి అంతవరకు అసలు ఎవరైనా చంటి పిల్లల్ని ఒక తల్లి లాలిస్తూ ఉంటే ఈమె తల్లి కాకముందు వాళ్ళ యొక్క మలమూత్రాలు చూసి అసహించుకునేది. ఈమెకు పిల్లాడు కానీ కలిగితే అవన్నీ తానే శుభ్రం చేస్తూ అసహ్యం లేకుండా ఉన్నది. ఏమన్నా లేదా? ఎక్కడి నుంచి వచ్చింది ఇది? ఎవరిచ్చారు ఈ భావం?
అంటే ఆ పిల్లాడు బతుకు క్షేమంగా ఉండడం కోసం ఆ తల్లిలో మోహం అనేటువంటి శక్తిగా అమ్మవారు ఉన్నారు. అది తెలుసుకోవాల్సింది. ఇప్పుడు మోహం యొక్క పాజిటివ్ సైడ్ తెలుసుకోండి ఇక్కడ. ఆ మోహం చేతనే ఒక తండ్రి ఊళ్ళో పిల్లలందరినీ పోషించట్లే, వీడు నా పిల్లాడని బట్ట తెస్తున్నాడు, తిండి పెడుతున్నాడు, చదువు చెప్పిస్తున్నాడు. ఎందుకు? నా పిల్లాడు అనడం వల్ల కదా. ఏం ప్రపంచంలో అందరికీ అలా చేస్తాడా? పుణ్యం వస్తుందంటే నాలుగు చొక్కాలు కూడా పంచుతాడు అంతే ఇతరులకి. కానీ పిల్లాడికి అలా కాదే, ఎంత ప్రేమగా చేస్తున్నాడు. ఎందుకు? మమ నేను అనుకోవడం లే కదా. ఆ మోహం తండ్రికి లేకపోతే పిల్లాడేమవుతాడు? కానీ ప్రపంచమంతా నడవడానికి మోహం పనికొచ్చిందా లేదా? కనుక మోహం ఉండాలయ్యా సంసారంలో ఉన్నంతకాలం. కానీ ఆ మోహంలోనే మునిగిపోతూ అదే సత్యం అనుకుంటే కొన్నాళ్ళకి ఇదిగో నీ పిల్లలు నీకు సన్మానం చేసినట్టు జరుగుతుంది. జాగ్రత్త ఇక్కడ. కానీ మోహానికి కూడా ఒక హద్దు ఉంది, అది తెలుసుకో. ఈ మోహాన్ని ఎవరైతే వ్యాపింపజేశారో వారి పాదాలు పట్టుకో, నీకు అవసరమైనంత మేర గుంచుతుంది, అవసరం లేని తీసి మోహం నుంచి బయట పెట్టేది ఆ తల్లి. కానీ ఏ తల్లి మోహ రూపంలో వ్యాపించిందో ఆ తల్లినే పట్టుకో, నీకు అవసరమే అనుకో. ఆ మోహ రూపంగా ఉన్న తల్లి ఈ ప్రపంచంలో నీకు దుఃఖం లేకుండా బాధ లేకుండా చెయ్యగలదు. కొన్నాళ్ళకి అసలు ఈ ప్రపంచమే మిథ్య అనే జ్ఞానం కలిగించి ముక్తిని కూడా ఇవ్వగలదు. కనుక జగన్మాతను ఆశ్రయించు. నువ్వు మోహంలో ఉన్నంతకాలం మమ అనుకుని బాధించే విన్నాయో అవి బాధించకుండా మార్చగలదు, అందరి బుద్ధిని మార్చగలదు, అన్నీ నీకు అనుకూలంగా చేస్తుంది. లేదా నీకు తెలివితేటలు ఇచ్చి బుద్ధి ఇచ్చి మోహం నుంచి బయటపెడుతుంది. కానీ ఇహలోకంలో దుఃఖాలు పోగొట్టి సుఖాలు ఇవ్వాలన్నా, అసలు సుఖదుఖాలకు అతీతమైన మోక్షం ఇవ్వాలన్నా ఆ మహామాయా రూపుడైన జగన్మాత వల్లనే జరుగుతుంది సుమా. ఆ తల్లి అనుగ్రహం లేనిది ఏమీ జరగదు. మన చేతిలో ఉంటాయండి. కొద్ది కాలం క్రితం ఒక సంఘటన జరిగింది, ఆశ్చర్యం వేస్తుంది. ఒక సైకియాట్రిస్ట్ వచ్చాడు నా దగ్గరికి. వచ్చి ఒక పుస్తకం ఏదో రాసేట, దానికి అభిప్రాయం రాయమని వచ్చారు. అది బ్రహ్మతత్వం మీద, అహం బ్రహ్మాస్మి మీద. ఎంత మహానుభావుడు, ఒకవైపు మానసిక శాస్త్రవేత్తే కాకుండా తత్వశాస్త్రవేత్త కూడా అయ్యాడు కదా అని ఆనందించి, ఏదో పెద్దవాళ్ళు మీరు రాశారు, మాకు తోచినట్టే ఏదో అభిప్రాయం రాస్తాను అంటే ఆయన మిత్రుడితో వచ్చాడు. అయిపోయిన తర్వాత మిత్రుడు బయటికి వెళ్ళమన్నాడండి, నేను ఇంత వ్యక్తిగతంగా మాట్లాడాలని. ఆ తర్వాత తలుపు వేసి అంటున్నాడు, ఏమండి నా భార్య పరమ గయ్యాళండి, తట్టుకోలేకపోతుంటున్నానండి, ఏం చెయ్యాలండి అసలు ఈ సమస్య మీద నా దగ్గరికి కౌన్సిలింగ్కి వస్తుంటారు చాలామంది, వాళ్ళకి మందు ఇస్తుంటాను, కానీ నా గతేవుడు చెప్పండి అన్నాడు. ఇక్కడ అది చెప్పే స్థితి నాకు లేదు, ఇంకా నాకన్నా నువ్వు గొప్పవాడు, నీకు సర్టిఫికేట్లో ఉన్నాయి, అది లేదు, ఏదో పుస్తకాలు చదివి చెప్పుకోవడం తప్ప మాకు అంతకంటే లేదు. ఒక్కటి మాత్రం చెప్పాం, అమ్మవారిని ఆశ్రయించు, అదొక్కటే సమాధానం తెలుసుకోండి ఇక్కడ. అదొక్కటి చెప్పగలిగాం, ఇంకేం చెప్తాం ప్రతివాడికి అంతే, అమ్మని ఆశ్రయించు. ఎందుకంటే ఇన్ని తెలిసిన వాడికి కూడా దాటలేకపోతున్నాడు, ఇది తెలియండి ఇక్కడ. ఇదే సమస్య అవతల వాడికి వస్తే ఎందుకంత సీరియస్ అయిపోతావు, సర్దుకో అని చెప్తాడు వాడే, దానికి ఫీజు కూడా తీసుకుంటాడు, అతడి సమస్య అదే. ఇలాంటిదండి ప్రపంచం అంతా. ఏం చేస్తాం కనుక తెలుస్తూనే ఉంటుంది అది మోహమని మాయ అని, దాటాలని, కానీ దాటలేము. అంటే నీ కర్మ కొద్దీ ఎంతకాలం ముంచాలో అంత ముంచిందా అమ్మ అక్కడ.
అందుకు నువ్వు తెలివి తెచ్చుకుని నా కర్మ కొద్దీ అమ్మ ముంచింది, అంతేగాని వీడిని ముంచేస్తా వీడిని తేలిస్తా అని అమ్మ అనుకుంటుంది. అక్కడ కర్మ కొద్దీ చేసింది అయ్యా, నీ కర్మ కొద్దీ. అప్పుడు నువ్వు ఒకటి తెలుసుకో, అమ్మా నీదే భారం, అది పాల ముంచినా నీట ముంచినా నీదే భారం అని ఒక్కసారి రెండు చేతులు ఎత్తావా ఆ తల్లి నన్ను పట్టావా, అవునమ్మా ఈ మాయ అనే వల నీ చేతిలో ఉందని తెలుసుకున్నాను కనుక ఇది తీయాలన్నా వెయ్యాలన్నా నువ్వే అనుగ్రహించాను అని అంటే పట్టేసావు నాయనా అని తెలుసుకునే ఆ తల్లి ఈ ప్రపంచంలో నువ్వు ఉన్నంతకాలం ఇతరుల వల్ల మమ వల్ల నీకే బాధ కలగకుండా చేయగలదు ఆ తల్లి. నువ్వు యోగ్యుడు అని తెలుసుకున్నాక ఏకంగా ఈ మాయ నుంచి బయటపెట్టి ముక్తిని కూడా ఇవ్వగలదు ఆ తల్లి. అందుకే ఆ జగన్మాత వల్లని జగత్తంతా నడుస్తుంది. జ్ఞానినామపి చేతాంసి దేవీ భగవతీ హిసా బలాదాకృష్య మోహాయ మహామాయా ప్రయచ్చతి. ఒక్క గట్టి శ్లోకం అండి. ఎవరైనా నిజంగా బ్రహ్మ విద్య మాత్రమే తెలుసుకోవాలి, ఆకర్షణలు ఇలాంటివేవి మాకు అక్కర్లేదు అని మఠం వేసి కూర్చుంటే ఒక్కొక్క పదానికి వ్యాఖ్యానం చెప్తూ వెళితే సప్తశతి మధురమైనదండి. కానీ ఎలా ఉంది, ఎంటర్టైన్మెంట్ ఉందా లేదా, అందరూ ఆకర్షించారా లేదా, వచ్చారా లేదా అని చూసుకు చెప్తే ఏం చెప్పగలం దీన్ని? నిర్మలమైన హృదయం ఉంటే మాత్రం దేవీ మాహాత్మ్యం అంత తత్వశాస్త్రం వరకు కూడా దొరుకుతుంది. అద్భుతమైన తత్వశాస్త్రం ఎంత అందమైనదో, ఎంతో చెప్పారని మీరు అనుకుంటారు, ఏదో చెప్పలేకపోతున్నామని బాధ మాకుంటుందండి. అంటే గ్రహించే వాళ్ళు కనబడాలి, అదే తాపత్రయం, మరొకటి కాదు. ఎంత వేదనం. జ్ఞానినామపి చేతాంసి దేవీ భగవతి హిసా బలాత్ ఆకృష్య. ఇది ఎందుకు చెప్పుకున్న ఉదాహరణ అదే. జ్ఞానులము అనుకున్న వాళ్ళని కూడా ఆ మహామాయ బలంగా లాగుతుంది, లాగి మోహంలో ప్రవర్తింపజేస్తుంది. కనుక నా జ్ఞానంతో నేను దాటేస్తాను ఈ మాయని అనుకున్నావా, మునిగిపోతా, జాగ్రత్త. నీ తెలివితేటల్లోతో నువ్వు దాటలేవు, ఆ తల్లి దయతోనే దాటగలవు. అందుకే తల్లిని ఆశ్రయించు, అదే చెప్తున్నాం. ఇప్పుడు ఈ మోహరూపమైన దుఃఖం మీకు కలిగింది, మీ వాళ్ళందరూ వదిలేశారని. మళ్ళీ మీ వాళ్ళు మీకు అనుకూలమైపోతే మీకు ఆనందమే కదా. అది సత్యమా? మళ్ళీ రేపు ప్రతికూలం కావచ్చు. కనుక నిజంగా మీకు అనుకూలమైతే ఆనందం అంటే అమ్మ అనుకూలం చేయగలదు. అసలు అనుకూల ప్రతికూలాలు మారిపోయి నాకెందుకమ్మా, ఏది పరమసత్యమో అది ఆ తత్వాన్ని ఇవ్వమ్మా అని అడిగారనుకో, నువ్వు యోగ్యుడివైతే అది ఇవ్వగలదు, రెండూ చేయగలదు ఆ తల్లి. కనుక మీకు నేను చెప్పే సలహా ఏంటంటే అమ్మను ఆశ్రయించండి, అంతకు మించి మరొకటి కాదు అన్నాడెవరు? మర్చిపోయారు, సుమేధ. ఎవరితో? సురధుడితో, సమాధితో చెప్తున్నాడు. ఆ తల్లి జ్ఞానినామపి చేతాంసి, ఇది బాగా తెలుసుకోవాలి. జ్ఞానుల్లో రెండు రకాలు ఉంటారు, పరోక్ష జ్ఞానులు, అపరోక్ష జ్ఞానులు అని. ఇక్కడ జ్ఞానం అంటే లోకంలో ఉన్నటువంటి సబ్జెక్ట్స్ మీద నాలెడ్జ్ కాదండి. ఒకడు మెడిసిన్లో, ఒకడు ఇంజనీరింగ్లో మంచి తెలివైన వాళ్ళంటే జ్ఞానులు అనరు, ఆ విద్యలో నేర్పరులు అంటారు. జ్ఞానం అంటే ఒక్కటే, సత్యం బ్రహ్మమని, మిగిలిందంతా అనిత్యమని మిథ్యాన్ని తెలియడం ఒక్కటే జ్ఞానం, మిగిలిందంతా అజ్ఞానమే.
అయితే ఈ జ్ఞానం పొందిన వారిని కూడా అమ్మ లాగేస్తారా అంటే ఆ జ్ఞానం పొందిన వారిని ఎవరూ లాగలేరు, ఇవన్నీ దాటితేనే అక్కడికి వెళ్ళగలరు. అయితే ఈ జ్ఞానం అనుభవంతో కాకుండా శాస్త్రవాక్యాలతో ఎవరైతే పొందుతారో వాళ్ళని లాగేస్తుంది, తెలుసుకోండి ఇక్కడ. ఎందుకంటే ఉపనిషత్తులు చదువుతారు, భగవద్గీత చదువుతారు, సంస్కృతం బాగా వచ్చు, ఆ వాక్యాలు మంచి వ్యాఖ్యానించగలరు. ఇదంతా మాయనాయన, ఇవన్నీ మిథ్య, ఇవి వదిలేయాలి అని చెప్తారు. శంకర భగవత్పాదుల వారే చెప్తారండి ఇక్కడ చాలా గొప్ప మాట. వేదాలన్నీ బాగా మథనం చేసిన వాళ్లే కావచ్చుగాక, శృతిశత నిగమాంత శోధకాన ప్యహహదనాద్యభిదర్శనేన సద్యః కలుషయతి చతుష్పదాద్యభేదాత్ అఘటిత ఘటనా పటీయసీ మాయా. అరేటు వేద వేదాంత వాక్యాలన్నీ అధ్యయనం చేసిన వాళ్ళు ప్రపంచమంతా నిస్సారము మిథ్యా అన్నీ చెప్తారట. ఆ చెప్పాక మొత్తం చెప్పడం పూర్తయిన తర్వాత నాలుగు కాసుల కోసం కాట్లాడుకుంటారయ్యా, ఇంత చెప్పినవాడు అలా ఉన్నాడా అని మనకే ఆశ్చర్యం కలుగుతుంది. దీన్నే మాయ అంటారు అన్నాడు. మాయ అంటే ఇది. జ్ఞానినాభి విజేతాంసి అన్న మాటలో అంత అద్భుతమైన భావం ఉందండి. ఒక ఆయన పాపం అడవిలో ప్రవచనం చెప్తున్నట్టే, వేదాంత ప్రవచనం, జగమంతా మిథ్య, ఇదేదీ సత్యం కాదు, కేవలం రజ్జు సర్ప భ్రాంతి ఉన్నాయిగా, సుక్తి రజిత భ్రాంతి, ఉపనిషత్ పదాలు చెప్తున్నట్ట. ఈ లోపల ఏనుగు పరిగెత్తుకొస్తుంది ఒకటి, అందరూ భయపడి లేచి పరిగెత్తారు, చెప్పే ఆయన కూడా పరిగెత్తాడు ఆయన. వీళ్ళందరూ చాలా దూరం వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి కొంతసేపటికి ఇంత అడిగారు, అంతా మిచ్చన్నారు కదండి, మరి ఏనుగు కూడా మిచ్చ అనుకోలేదంటే నేను పరిగెత్తడం కూడా మిచ్చన ఆయన అన్నట్టు. ఏముంది కబుర్లకి ఇన్ని రకాలుగా చెప్పచ్చు, మాయ అటు ఇటు తిప్పేయడం. కానీ మాటలు గారిడీలు చేసి వేదాంతాలు చెప్తూ ఉంటారే, అటువంటి జ్ఞానులు మాయలో పడతారని చెప్పాడే తప్ప నిజంగా బ్రహ్మజ్ఞాన స్థితికి వెళ్ళిన అవధూతలు ఎవరైతే ఉన్నారో వారు మరి మాయలో పడరు, వాళ్ళు మాయను దాటేశారు. ఆ తల్లి దయ వల్ల దాటారు వాళ్ళందరూ. కబుర్లు చెప్తూ ఉన్నటువంటి జ్ఞానులు ఉన్నారే వాళ్ళు ఎప్పటికప్పుడు మాయలో పడక తప్పదు నాయన. కానీ మహామహా మేధావులు, పండితులు, తపస్సులు, యోగులు, సాధకులు, మంత్రశాస్త్రవేత్తలు, తాంత్రికులు మనకంటే గొప్పవారు అనుకుంటాం, కానీ వాళ్ళు ఆ రూపంగా మాయలో పడిపోతున్నారు. వాడికి అమ్మవారిపై మంత్రాలు వచ్చు, ఆ మంత్రంతో వాడితో అమ్మవారు మాట్లాడతారట, ఇలా పిలిస్తే అలా పలుకుతారట, మరేం చేస్తారు? అందుకే ఆయన దగ్గరికి వెళ్ళానండి, నా శత్రువులందరూ నశించడానికి ఏదైనా మంత్రం చేయమన్నాను, అయితే ఆయన ఎంత ఖర్చు అవుతుందని చెప్పాడు. మరి మనకంటే గొప్పవాడేగా ఆయన మంత్రశాస్త్రవేత్తగా. కానీ ఒక క్షుద్రుడు తన ప్రయోజనం కోసం వెళ్ళగానే మహామంత్రాన్ని వాడు ఖర్చు చేయడానికి సిద్ధపడి రూపాయి అడిగాడు. ఇప్పుడు ఆ జ్ఞానం అంటారా? అది వాడి వృత్తి, తప్పేం లేదు, కానీ జ్ఞాని కాడు, అది తెలుసుకోండి ఇక్కడ. కనుక అమ్మవారి వల్లే వీడు జ్ఞానం పొందగలిగాడా అంటే అమ్మవారిని వాడు ఒక మంత్రముగా లౌకిక కార్యక్రమాల కోసం వాడుకుంటున్నాడు, కానీ జగన్మాతగా చూడలేకపోతున్నాడు ఇక్కడ.
కనుక జ్ఞానులైనంత మాత్రాన వాళ్ళు తరించిపోతారనుకోకు, వాళ్ళను కూడా లాగేస్తుంది ఈ మహామాయ. జ్ఞానినామపి చేతాంసి దేవీ భగవతి సా బలాదాకృష్య మోహాయ మహామాయా ప్రయచ్చతి. ఒక ఆయన ఉండేవాడు వేదాంత శాస్త్రవేత్త. ఆయన సంధ్యావందనాలు అక్కర్లే, పూజలు అక్కర్లే, భక్తులు అక్కర్లే, పారాయణలు అక్కర్లేదు, గుళ్ళకి అక్కర్లేదు, గోపురానికి అక్కర్లేదు అని అనేవాడు ఎప్పుడు అని ఉపనిషత్తులు చెప్పేవాడు. నిజంగా ఆయన దగ్గరకు ఉన్న శిష్యులందరికీ ఆయన ఉపనిషత్తులు అర్థం కాలేదు, కానీ గుళ్ళకు అక్కర్లేదు, గోపురాలకు అక్కర్లేదు, పూజలు అక్కర్లేదు, సంధ్యావందనం అక్కర్లేదు అనేది మాత్రం అర్థమైంది. దానితో వీళ్ళు అవన్నీ వదిలేశారు. అది రాలేదు, దీని ఇది మిగల్లేదు, దానితో భ్రష్టులయ్యారు. ఈయన పోనీ గొప్ప జ్ఞాని అయిపోయాడా అంటే ఆయన సంస్కృతం వచ్చు అంతే, చమత్కారంగా చెప్పగలగడం వచ్చు. ఆయనకి సంధ్యావందనమైతే ఆరు గంటలకు చెయ్యడు, కానీ ఆరున్నర కాఫీ ఇవ్వకపోతే ఆ యజమాని మీద మహాకోపం వస్తుంది ఆయన గారికి. చిట్ట చివరికి ఇలాంటి వేదాంతోపన్యాసాలు ఇవ్వగా వచ్చిన డబ్బంతా చిట్ ఫండ్లో వేసుకున్నాడు. అదొక పది లక్షల దాకా వెళ్ళింది. ఆ చిట్ ఫండ్ కాస్త దివాలా తీసింది. ఇంకా వేదాంతకు వచ్చిన దుఃఖం చూడాలండి. ఆయన శిష్యులందరూ ఓదార్చారు. ఇదండి ఈ లోకం. ఇదేవి హాస్యానికి చెప్పడం కాదు, వేదాంతం చాలా చెప్పడం తేలిక, క్రియకొచ్చేటప్పటికల్లా ఏమవుతుంది. కానీ వేదాంతం బాగా అర్థం చేసుకుని చెప్పే వాళ్ళని పరోక్ష జ్ఞానులు అంటారు. వేదాంతాన్ని అనుభవానికి తెచ్చుకున్న వాళ్ళు అపరోక్ష జ్ఞానులు అంటారు. వారు ఒక రమణ మహర్షి వలనే, ఒక చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి వలనే ఉంటారు. వారు వారికి నమస్కరించవలసినదే. అలాంటి వారు మరి మాయలో పడరు. కానీ ఇందాక చెప్పినటువంటి వారే వాళ్ళు జాగ్రత్తగా ఉంటారు, వాళ్ళు పడతారయ్యా. అందుకే ఎప్పుడు కూడా కబుర్లు చెప్పేటప్పుడు, సాధన చేసేటప్పుడు, మంత్రము వేదాంతము పలికేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడు మాయ పట్టి లాగేస్తుందో తెలియదు, ఇది జాగ్రత్తగా ఉండాలి. నేను మాయను జయించానండి అన్నాడు. అదొక మాయనైనా అన్నాడు గురువుగారు. చూసుకోండి ఇక్కడ అది జయించడం సామాన్యం కాదు. మాయను జయించడం అంటే మమత్వాన్ని వదులుకోవడమే. నాది అని ఏదనుకున్నావో దాన్ని వదులుకోగలుగుతున్నావా? ఏది వదులుకోలేమంటే ఇక్కడ. అందుకే ఆలోచించవలసిన అంశం జ్ఞానినామపి చేతాంశ దేవి భగవతి ఈశా బలాదాకృష్య మోహాయ మహామాయా ప్రయచ్చతి. అయితే అమ్మవారు ఎవరు, ఎలా ఉంటారు, ఏ విధంగా ఆశ్రయించాలి, ఈ ప్రశ్న వేశాడు సురథుడు సమాధి. ఇప్పుడు సుమేధ చెప్పడం మొదలు పెడుతున్నాడు. ఆ తల్లి ఎలా ఉంటుందంటే, ఆ తల్లిని ఎలా ఆశ్రయించాలంటే, ఆ తల్లి కథలు ఏమిటంటే అని మొదలవుతోంది దుర్గా సప్తశతి అనబడే దేవీ మహాత్మ్యం. స్వస్తి.
నమో వెంకటేశాయ.